బ్రహ్మనిరా పర బ్రహ్మనిరా నేను బ్రహ్మ మీర ఎంగం బొట్లానురా.
బ్రహ్మనిరా పర బ్రహ్మనిరా నేను బ్రహ్మ మెరిగిన ఎంకం బొట్లానురా.
బ్రహ్మనిరా పర బ్రహ్మనిరా నేను బ్రహ్మ మీర ఎంగం బొట్లానురా.
బ్రహ్మనిరా పర బ్రహ్మనిరా నేను బ్రహ్మ మెరిగిన ఎంకం బొట్లానురా.
సమ్మతితో మంచి నిమ్మకాయల తొక్కు,
బ్రహ్మనితో మంది నిమ్మకాయల తొక్కు,
సమ్మతితో మంచి నిమ్మకాయల తొక్కు,
బ్రహ్మనితో మంది నిమ్మకాయల తొక్కు.
బ్రహ్మని కలిగిన
బ్రహ్మనిరా పర బ్రహ్మనిరా నేను బ్రహ్మ మెరిగిన ఎంకం బొట్లానురా.
బ్రహ్మనిరా పర బ్రహ్మనిరా నేను బ్రహ్మ ఎంగం బొట్లానురా.
బ్రహ్మనిరా పర బ్రహ్మనిరా నేను బ్రహ్మ మెరిగిన ఎంకం బొట్లానురా.
పాలకూర వంశాలు ముదవప్పుడని బట్టు,
పరకుల వంశాలు ముదవప్పులే పట్టు,
పాలకూర వంశాలు ముదవప్పుడని బట్టు,
పరకుల వంశాలు ముదవప్పులే పట్టు.
బ్రహ్మాని కైకొని
బ్రహ్మనిరా పర బ్రహ్మనిరా నేను బ్రహ్మ మెరిగిన ఎంకం బొట్లానురా.
బ్రహ్మనిరా పర బ్రహ్మనిరా నేను బ్రహ్మనిరా ఎంగం బొట్లానురా.
బ్రహ్మనిరా పర బ్రహ్మనిరా నేను బ్రహ్మ మెరిగిన ఎంకం బొట్లానురా.
రణీయరం పల్లి రాముని రవిజరా,
రణియరం పల్లె రాముని రలితేరా,
రణీయరం పల్లి రాముని రవిజరా,
రణియరం పల్లి రాముని రలితేరా.
పర్వతని రంగనేయుల రవిజరా.
బ్రహ్మనిరా పర బ్రహ్మనిరా నేను బ్రహ్మ మెరిగిన ఎంకం బొట్లానురా.
రాజ సభవారికి
అయ్యా మీ రోల్
చెప్పురా. మేము మా రోల్ అంటే రోల్ ఏమి మీరు?
ఆ?
మేము బామణులం, బామణ బామణులం బ్రహ్మణులము.
ఆ, ఇది పోయినాయి పోయినాయి. నేను ఉన్నాయేమనుకున్నా, అందుకే ఉన్నట్టు రూపం పెడుతున్నట్లు. నోటి వైద్యమేనా లేకపోతే సూపు వైద్యమా?
రెండు
నోటి వైద్యం కూడా ఉంటుంది మరి. ఆ? కనిపిస్తుందా లేకపోతే ఆ?
జర్రా మెల్లగా జర్రా అత్తరా
ఆడ ఇంటికాడ ఉల్లిగడ్డలు కొడతావా?
పోతా
ఆ? అల్లిగడ్డలు కొడతావా?
నూరుతా నూనె పెడతా ఆ చేతితో ఇట్లా.
పాలు పెడతావా? ఆవలు తెలుసా నీకు? ఆ? మరి ఆడ చేయకపోతే మీకు పంతొమ్మిది తెలియదు. కానీ నీ పేరేమంటివి?
బ్రాహ్మణుడు.
బ్రాహ్మణ ఇంకేం బొట్లు ఏమో తక్కువలంటివేమే?
అవును, వెంకమ్మడు. నేను తినడి అవి పాలకూర, పప్పుచారు, నేతిపొట్టు, పెరుగు, ఆకుకూరలు తింటాను.
ఏమి? ఆ? ఆ? ఓ వైపో ఆకుకూర, ఆకుకూరలా?
ఆకుకూరలు చామకూరలు.
ఆకుకూరలు, గడ్డల కూరలు
జరా పెద్ద మనిషి కదా, అదే నోరు తిరగదు.
ఎప్పుడే? ఎప్పుడు?
ఎందుకంటే చూడు జరా
ఆ పెద్ద మనిషి అయిన అంటున్నావు, మరి ఎప్పుడు అయినవా?
వయసు మీద పడ్డది.
వయసు గట్ల మరి అయినా అంటే మేము మా కసచ్చాన్ని అనుకో.
మొత్తం మంచిగా చెప్పు.
బ్రహ్మణులు కదా, మంచిగా చెప్పు.
బ్రాహ్మణులు వేద శాస్త్రములు ఆ మంచిగా చెప్పంటుండు.
అదే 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 చెప్తా, అదే అదే చెప్తా.
గడ్డల కూర ఎట్లా తింటావో, ఆకుల కూర ఎట్లా తింటావో, కాయల కూర ఎట్లా తింటావో,
నేను ఇక్కడ ఉన్నాడు చెప్తా.
కాయల కూర తింటావా,
ఆయన కూడా తినా,
మెల్ల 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 మెల్ల.
ఆనియకాయ, సోరకాయ, బెండకాయ,
ఆయనకాయ ఒకటే తింటా. అదే ఒకటే, ఇది ఒకటే.
ఏమి?
తింటా తింటా తింటాం.
బీరకాయ, ఆ ఎండ్రికాయ, అది కూడా కాయలే.
ఏ దూరం ఉండు.
బ్రహ్మాండు బ్రహ్మాండు.
బ్రాహ్మణులు తింటారు.
ఓళ్ళు ఓయబ్బో మీరు తింటే
ఆ, ఏం తినరు, ఏం ముట్టుకోవడం
నువ్వు ఆ మాట
తింటుర్రా జనాగా, మీరు తింటుర్రా తినలేదు మాకు తెలియదు.
అట్లా అది కూడా కాదు.
కానీ రేటు మాత్రం విపరీతంగా తగ్గింది.
అంటే
ఓ తింటలేరట, ఓ తింటలేరని చెప్పేసి నూరు రూపాయలకి ఇచ్చేది అరవై రూపాయలు పిలుచుకుంటూ ఇస్తారు. మరి ఓ తింటే పెరుగుతుందో అర్థమైతలేదు
ఏ ప్రపంచం ఎంతమంది ఉన్నారు?
కదా.
ప్రపంచం అదే మరి ఆయన ఎంతమంది ప్రపంచం మీద?
నువ్వంటే ఒక్కరు తినవు. ఆ టొమాటోన్నాము, బాబునన్నాము, పొడి తిన్నాము, శాప తిన్నాము, పొడి తిన్నాము, శాప తిన్నాము, దేవుని రావాలా
నా మూట
నీకు అలవాట్లేదా? అందుకే నువ్వు ఇట్లా తినకపోయేపాటికి నీ అన్ని తేలినాయి. మేము అన్ని తింటాం కాబట్టి ఇవి మంచిగా.
అట్లా నేను తక్కువ కులాలం కదా.
ఎలుకలు ఎలుకలు.
పోనీ మూత తిప్పుతావా?
నాకు రా ఆసన్న దుర్మార్గ ఆ మాట అనకు,
ఆ? ఏ నువ్వు అంశం లేకపోతే కానీ ఉత్తర పెట్టలే కాదా?
దూరం ఉండి మాట్లాడాలంటే నేనా కాయం పోతే కాయం తీయి ఇప్పటికి,
ఇప్పటికంటే డెబ్బై రూపాయలు. ఆ, డెబ్బై రూపాయలు ఇప్పటికంటే ఆ?
కాయం తీయి ఇప్పటికి.
నీ ఇప్పుడు దీన్ని ఇంట్లో తీస్తున్నా.
తీసుకో తీసుకో.
ఆ? ఏ రేషం అయితే ఆ లగ్గం కాడికి రాగానే ఇగో నాకు జర చూసుకోవాలి, మళ్ళీ ఇక్కడ ఆయన చెప్పినట్టే అక్కడ చేసేట్టే నేను తక్కువలా.
ఏ
సరే మాత్రం మరి మస్తు ఉంటుంది కానీ ఒక మాట
నేను ఎక్కడ ఉంటావు కదా, చెప్పు
ఆ,
చెప్పు కదా.
శ్రీ ఆంజనేయ వారికి రావయ్య బాబారయ్య శంకరుడు పిలిచారయ్య, రావయ్య బాబారయ్య శంకరుడు పిలిచారయ్య, రావయ్య శంకరయ్య.
ఏయ్
ఎల్లమ్మ పెళ్లి చెయ్య నిన్ను రమ్మన్నాడయ్యా, ఎల్లమ్మ పెళ్లి చెయ్యా. ఆంజనేయుడు అయ్యా నిన్ను తోలుకోమన్నాడు, నన్ను ఎత్తుకోమన్నాడు,
ఏయ్ ఏమి
అడగని తీయరాదమ్మా, తప్పేముంది?
ఇంటికి రమ్మన్నాడు.
ఎట్లా దొరకపో
అదేనా ఆయన తొలగిపోతా, నన్ను ఎత్తుకో.
అడగని తీ, తప్పేముంది?
అదే నల్లెత్తుకోపో నువ్వు. నేను పెద్ద మనిషి అడగ కాదు కదా.
అబ్బో మీరే కొంచెం నమ్ముతారు బాబు.
వాళ్ళ సరే జరాగు.
అయ్యా తోలుకునే తిరుగుతా.
ఆంజనేయ స్వాముల వారికి బ్రాహ్మణ సమానితో పలికేదాను ఒక మాట బ్రాహ్మణయ్యా.
ఏ
అయ్యో బ్రాహ్మణ సభ తెలిపేదాను ఒక మాట విప్లవార్యా.
నేను రమ్మన్నందుకు ఒక మాట తెలిపేదా విప్లవార్యా.
నేను రమ్మన్నందుకు ఒక మాట తెలిపేరా ఇప్రవార్యా. నేను రమ్మన్నందుకు నీకు ఒక మాట తెలిపేరా.
నేను రమ్మన్నందుకు ఒక మాట తెలిపేదా విప్లవార్యా.
ఒక మాట తెలిపేరా.
రాజులకు ఓ బ్రాహ్మణ,
ఏయ్,
చెప్పు కదా.
మీరు
నిన్ను నిన్ను పిలిపించినందుకు నేను ఒక వార్త చెప్తాను కదా.
అదేవిధంగా చెప్తావా?
అవును,
వీరాంజనేయ స్వాముల వారికి నీలకంఠ నన్ను రమ్మన్న పని ఏమి దేవదేవా. అయ్యో నీలకంఠ నన్ను రమ్మన్న పని ఏమి దేవదేవా. అయ్యో పని ఏమో నాతోని పరగాలయ్యా నీలకంఠ.
సరే సరే
అయ్యో పని ఏమో నాతోని పరగాలయ్యా దేవదేవా. వీరాంజనేయ స్వాముల వారికి ఓ శంకర, నీకు పిలిపించిన పని ఏమిదో
ఏమి
నన్ను రమ్మన్న పని ఏమిటో?
నీ మతిపుస్తకం తెలుపు కదా.
సరే చెప్తాను కదా. రాజులకు చిన్ని బాలకు పెళ్లి లగ్నంబు చెయ్యాలి బాపనయ్యా.
అయ్యో చిన్ని బాలులకు పండుగలెయ్యాలి
అయ్యో చిన్ని బాలకు మేము లగ్నము చెయ్యాలి విప్లవార్యా.
అయ్యో చిన్ని బాలులకు పండుగలెయ్యాలి.
అయ్యో చేరవతి నీకు దేవార్యా.
అయ్యో చేరవతే నీకు చెల్లించ
అయ్యో చేరవతి నీకు చెల్లించ ప్రార్థించ విప్లవార్యా. రాయలకు ఓ బాబనయ్యా,
ఏయ్ చెప్పు కదా.
నీవు పిలిపించినందుకు ఒక బాలకుడు వచ్చి నేను కట్టిన ప్రతిజ్ఞ ఆయన చెల్లించాడు కదా.
ఒక బాలకుడు వచ్చి నేను కట్టిన ప్రతిజ్ఞ చెల్లించాడు. అతనికిచ్చి లగ్నం చెయ్యాలి.
అతనికి ఇచ్చిన నా బిడ్డనిచ్చి పెళ్లి చేయాలి కదా.
ఆహాహా, దేవదేవ
ఆ వరం చూడు.
చూడమంటావా?
అవును కదా.
ఈయనకి ఆడికలు కలిగిందో పడేటో తప్పుడు దక్కింత పెట్టుకోక లేక లేక ఒకదే బిడ్డ వాళ్ళు
అవును కదా, ఒకదే బిడ్డే. ఆ ఇటువంటి వాడు ఏం సంగతి?
చూడాలి కదా మరి మనం కూడా.
వీరాంజనేయ స్వామి వారికి ఇంకా ప్రేమ
ప్రేమ చూస్తివా దేవదేవా.
సరే
అయ్యో పిల్లవని నీవు ప్రేమతో చూసివా దేవదేవా.
అయ్య ఉల్లాసము నీకు బుద్ధి ఉండేనా దేవదేవా. అయ్య ఉల్లాసముతో నీకు బుద్ధి ఉండేనా దేవదేవా. వారికి ఓ చిన్నకంట, నువ్వు
ఏమి?
ఏమయ్యా, పిల్లవాని నీవు మాత్రం చూచావా మరి ఏ రాజ్యంలో?
ఎక్కడ మనిషివి, ఏ సంగతి, నువ్వు ఎవరివో ఇష్టంతో చూసినావా? ఇలాంటి
సరే రాజులకు సీమాపురము ఏలజమదకి మూనట.
ఏయ్
అయ్యో సీమాపురు ఏలజమదకి మూనట విప్లవార్యా. అయ్యో చేరవచిరులు
చెల్లించే ప్రాధిజ్ఞ
విప్లవార్యా. అయ్యో చేరవచిరులు చెల్లించ ప్రార్థించ విప్లవార్యా. రాయలకు ఓ బాపనయ్యా, ఆ సీమాపురి నుంచి వచ్చిన బాలుడు
ఏయ్ శంకరా,
సీమాపురము పట్టమట అతనిది.
బాలుంది.
ఆయన
అతని పేరు
ఆయన
పేరు
చెప్తాను వినండి.
మాత్రము ఆ ప్రతిజ్ఞ చెల్లించాడు కదా, అతనికి నా బిడ్డనిచ్చి పెళ్లి చేస్తానికి
అతని పేరు చెప్తాను.
అయ్యా అయ్యా, నీకు ఎంత మంచి వచ్చింది అది.
పిలిపించడం కదా. ఆహా, ఎంత కదా.
గట్టిగా
వీరాంజనేయ స్వామి వారికి నేను మేలుగాను నీకు దేవదేవా.
ఏయ్
అయ్యో నేనల్లగా మేలుగాను నీకు దేవదేవా. అయ్యో
దేవదేవా.
దేవదేవా. అయ్యో దేవదేవా. వీరాంజనేయ స్వామి వారికి ఓ శంకరా, మాత్రము నాకు మంచిగా అనిపిస్తుంది కదా,
ఏయ్ ఏమి?
పేదవారి కాదనట
మేనవారిని కాదని బయట పోయావు కదా,
ఆహా
వేరే వారికి చుట్ట నీకెంత వరకు న్యాయమయ్యా?
న్యాయమైన కాదు కదా, పద్ధతి కాదు కదా.
వారికి మాత్రం వాళ్ళు ఉండంగా
ఆహా,
అవును,
నేత వాళ్ళకి చుట న్యాయం కాదు.
న్యాయం కాదు, బయటకి
వారికి మాత్రం ఒకవేళ వింటే ఏమనిపిస్తుంది? ఈయన బాధ అనిపిస్తుంది, ఈయన అనిపిస్తుంది.
బాధ కదా.
ఏమో నీవు ఏ ప్రకారం ఒప్పుకున్నారు మరి అంటుండయ్యా ఇక్కడ
అది అట్లా అంటున్నారు. అలా వినిపోతాయి.
రాయలకు ప్రతిజ్ఞ పరగా ఓడిపోయి బాబనయ్యా.
జై
అయ్యో ప్రార్థించగలక పరగా ఓడిపోయి పవనయ్యా.
అయ్యో ప్రాతిజ్ఞ జల్లక పరగా ఓడిపోయి బాబనయ్యా.
ప్రార్థించగలక పరగా ఓడిపోయి పవనయ్యా.
అయ్యో ప్రాతిజ్ఞ జల్లించి బాలుడు వచ్చే బాబనయ్యా.
అయ్యో ప్రార్థించగలిగి బాలుడు ఎదురొచ్చే పవనయ్యా.
అయ్యో ప్రాతిజ్ఞ జల్లించి బాలుడు ఏరచ్చే బాబనయ్యా.
అయ్యో ప్రార్థించగలిగి బాలుడు ఎదురొచ్చే పవనయ్యా.
నాయనకు ఓ ఓ బాబనయ్యా, మరి వారు మాత్రము పత్రిక చెల్లక ఓడిపోయింది కదా
జై శంకరా, చెప్పు కదా. ఆ పిల్లగాడు మాత్రము అందుకే వెళ్ళిచ్చుడు
చూడు బ్రాహ్మణయ్యే, చూడు బ్రాహ్మణ, నీవు అన్నది నిజమే, అది వేద ప్రకారం కూడా ఉన్నది.
మీ పిల్లగాడు. నిజమే,
ఏంటి ఆ యొక్క నేత వాళ్ళు ఉండగా వెళ్ళి వేరే వాళ్ళకి ఇచ్చినా కూడా మనకు మంచిది కాదు. రెండవది, ఆ యొక్క నేను యొక్క ఏంటంటే సూర్యుడు ఉదయించి అస్తమించక ముందు బొమ్మల చుట్టూ తిరిగి ఆ యొక్క కంగమ గణముల గణపతి పూజలు చేసి యొక్క గరుడతో పై గంధం మ్రోగించిన వారికి నా బిడ్డని ఇస్తానని చెప్పి యొక్క ప్రతిజ్ఞ కట్టినాను.
అట్లా అంటున్నావా?
అవును కదా.
అయ్యి అదేగాక రాజాదిరాజులకు శుభలేఖలు పంపారు. కానీ ఎక్కడి నుంచో రాజాదిరాజు వచ్చారు, దేశాల దేశం నుంచి వచ్చారు. కానీ ఎవరి వల్ల కాని పని ఆ యొక్క
ఎవరు
సింహాపురం చేసిన ఇట్లా బాలుడు ఆయన ఒక చెల్లించిండు కదా.
చీమాపురం ఉన్న యొక్క బాలకుడు వచ్చినట్టే ఎవరికి
ఎవరైనా సరే ఇక
అవును,
మాటకు పాట పడాలి. మరి మేనోళ్ళని కాదనాలే, వీళ్ళని కాదనాలి అని చెప్పేది నిజమే. కానీ మాత్రం యొక్క వాక్య పని
మరి చెప్పినాం కదా మాట, ఎవరు
తప్ప
సాధించాడు.
చెల్లిస్తే వాళ్ళకే ఇస్తామని చెప్పినాం కదా.
ఒప్పుకున్నాడు.
అవును.
వీరాంజనేయ స్వామి ధరణీయ గ్రాము వల్లే పురములో వెలసిన ధరణీయ గ్రాము వల్లే పురములో వెలసిన ధరణీయ గ్రాము వల్లే మనకా వీరంజనేల మరియు నాదం చేదాను మనకా వీరంజనేల మరిలో నాదం చేదాను మనకా వీరంజనేల. వీరాంజనేయ స్వామి వారికి
అయ్యా, నీవు మాట వినకపోతే కూడా బాగుండదు.
ఓ బాబనయ్యా, ఆహా
ఏంటంటే నేను నేను వచ్చి నీకు ఒక వ్యసనం పెట్టినట్టే కాబట్టి సరే, నన్ను వినిపించిన కార్యార్థం నాకు చెప్పావు, మరి చేయమంటారా వాళ్ళకు?
మీరు పెద్దలు కదా. అవును,
సరే కదా.
పిల్లకు పిల్లగాని పేరు చూడు, బాగా చూడు కదా.
ఒరుగులు చూడాలి.
అంటావా?
మరి ఎన్నడెళ్తుంది?
అవును కదా.
ఎప్పుడు పెడతాము?
ఆదివారమా, సోమవారమా, మంగళవారమా?
సోమవారమా?
పోయి పోయి శనివారం నాడు పెడుతుంది.
కరెక్ట్
కాస్త ఎక్కువ అయినా సరే.
అంటావా?
అయ్యా పంతులు ఇట్లాయే పంతులకు పాపం చేతగాని పానం మర్యాద లేదు, మాట లేదు. పంతులు పంతులు
వస్తున్నా వస్తున్నా.
బయట బస్ వస్తుందా?
రాలే.
పంతులు ఇప్పుడు ఇవన్నీ చెప్పిన బరాబరే. అయ్యా ఇది నీకు మంచిది కాదు, ఇది పద్ధతి కాదు అన్నావు.
అవు అన్న అవు
అది గట్ల అయిపోయింది. ఆ ప్రతిజ్ఞ చెల్లించిండు. ఆ యశుడు కానీ గుడ్డుడు కానీ గుండు కానీ ఇష్టం ఒప్పుకున్నాము.
ఒప్పుకున్నాడు కాబట్టి
ఒక్కటి. రెండవది పిల్లగాని పేరు జమదగ్ని మాముని. ఆ మరి పిల్ల పేరు ఎల్లమ్మ.
వెళ్దామా
వారి పేరు మీద ఒరుగురు మంచిగా బలం ఉందా లేదా, కలుస్తుందా కలుస్తలేదా జరు చూసి మరి రెండు తీస్తావా లేకపోతే నాలుగు పెట్టుకుంటావా?
చెప్పాలి కదా. ఇలా చూసాక చెప్తా, పంచాంగంలో చూసాక చెప్తా, పంచాంగంలో చూస్తా చెప్తా.
మరి ఎట్లా చూస్తావు? అలాగే వరకు
అట్లా మరి లెక్కాలి కదా మరి. అట్లా
చూడు చూడు. పరమేశ్వర ఒక్క మాట వీరాంజనేయ భగవానికి
ఏమి? ఆహా.
ఓ దేవాన్
ఓ బాబనయ్యా,
శంకర, ఈ పంచాంగంలో నాకు ఏం తెలుస్తుందంటే
ఎల్లమ్మ పేరు మీద జమదగ్ని పేరు మీద వరుగులు చూస్తుంటే అనుమానం వస్తుంది నాకు.
ఉంది. అవును కదా.
అవు
ఏమనుమానమో కదా
మరి నువ్వు అడిగితే అని చెప్తాడు.
రాజులకు మోసమే మీ వచ్చే వేగముగా తెలుపవయ్యా మాయయ్యా. అయ్యో మోసము ఏ మధ్య తెలుపము నువ్వయ్యా బాబానయ్యా. మాయయ్యా బాబానయ్యా, మాయయ్యా బాబానయ్యా.
రాయలకు ఓ బాబానయ్యా, ఏమి మోసం
ఏ చెప్పు కదా.
ఇది నేను ఇప్పటికో ఇప్పటిదాకా ఒక చింత,
వచ్చిందో ఇప్పుడు ఒక చింత అవుతుంది కదా, నాకు అదేమిటో తెలుపుము.
ఇప్పుడు ఒక చింత. ఏం పూజ పెట్టావు మరి? ఏ ప్రకారంగా ఆనకాలం మోసం వస్తుంది, ఏ విధంగా జరుగుతుంది
అట్లా
అవు
చెప్పండి.
సరే నేను చెప్తా. వీరాంజన స్వాముల వారికి లగ్నమరు గాని నాగల్లిగా బోదు పుట్టికి గాతి
లగ్గమగుడు గాని నాగల్లి రాబోదు పుట్టిని
ఆ పుట్టికి గాతి. అయ్యో లగ్నమరు గాని నాగల్లిగా బోదు పుట్టికి గాతి.
లగ్గమగుడు గాని నాగల్లి రాబోదు పుట్టిని
వీరాంజన స్వాముల వారికి ఓ శంకరా, లగ్గం అవుతుంది కానీ కానీ నాగలి కాబోదు.
ఏమి ఆహా
అవును కదా,
లగ్గం అవుతుంది కానీ నాగలి కాదా?
కాదు.
ఎందుకు
ఎందుకని?
ఇవాళ నాకు డౌట్ వస్తుంది. అవును కదా.
రాజులకు నాగలి ఎందుకు వాగిపోతా ఉన్నదయ్యా బాబానయ్యా?
ఏ
అయ్యో నాగల్లి ఎందుకు వాగిపోతా ఉన్నదయ్యా బాబానయ్యా? అయ్యా అయ్యా బాబానయ్యా, అయ్యా బాబానయ్యా. రాయలకు ఓ బాబానయ్యా, మరి లగ్గము అవుతుంది నాగలి ఎందుకు అయిపోతుందో తెలుపు కదా.
ఏ చెప్పు కదా, అదే చెప్తాను మరి,
ఏ ప్రకారంగా జరుగుతుందో తెలుసుకోండి.
చెప్తాను చెప్తాను అదే చెప్తా. వీరాంజన స్వాముల వారికి బాలుడు బాలుడు బాలునికి ప్రమాదం బాలునికి ప్రమాదము బాగుగా ఉన్నది చెప్పలేను. బాలునికి ప్రమాదం బాగుగా ఉన్నది చెప్పలేను. చెప్పలేను. వీరాంజనేయ స్వాముల వారికి ఓ శంకర, బాలునికి మాత్రం ప్రమాదం బాగుంది.
పరమేశ్వర, ప్రమాదం అని చెప్తుంది ఇక్కడ పంచాంగంలో.
పంచాంగంలో చెప్తుంది, పంచాంగంలో చెప్తుంది, నేను చెప్పేది మరి.
నేను చెప్పేది కాదు మరి, పంచాంగంలో చెప్తుందో కరెక్ట్ చెప్తున్నా.
రావు కదా.
ఇక్కడ
రాజ వారికి ఏమి ప్రమాదము ఎట్లా వచ్చును తెలుపవయ్యా బాబానయ్యా?
ఏ
ఏమి ప్రమాదము ఎట్లా వచ్చునో తెలుపవయ్యా బాబానయ్యా.
అయ్యో ఏమి ప్రమాదము ఎట్లా వచ్చు తెలుపవయ్యా బాబానయ్యా?
ఏమి ప్రమాదము ఎట్లా వచ్చునో తెలుపవయ్యా బాబానయ్యా.
ఆయయ్యా బాబానయ్యా,
అయ్యా బాబానయ్యా.
అయ్యో బాబానయ్యా రాజులకు ఓ బాబానయ్యా, అది ఏమి అనుమానం వస్తుందో,
ఏయ్
ఏ ప్రకారంగా తెలుపాలి?
ఏ ప్రకారంగా వస్తుందో అవి తెలుపు కదా.
సరే అదే చూసి చెప్తాను మరి. వీరాంజనేయ స్వాముల వారికి బాలుడు మరణించు బాలగటించు వద్దు బాలుడు మరణించు వద్దు వాళ్ళు చంపో వద్దు వాళ్ళు చంపో.
అయ్యో బాలుడు
వీరాంజనేయ స్వాముల వారికి ఓ శంకర, దానికి
ఏమి
చూడయ్యా, అయితే కార్తీక కార్తీక మాసంలో ఈ యొక్క జమదగ్నికి ప్రాణకంఠ అని చెప్పేసి మరి ఇక పుస్తకంలో రాసిన
కార్తీక మహారాజులు వచ్చి కొట్టి చంపుతారు కదా,
అతనా
అవును కదా?
నీ ఇష్టం.
రాజే స్వాముల వారికి ఇట్ల వాయువులకు ఎన్నెన్నో అనుమానమచ్చో తెలుపవచ్చో. అయ్యో ఇట్ల వాయువులకు ఎన్నెన్నో అనుమానమచ్చో తెలుపవచ్చు. ఆహా వస్తో తెలుపవచ్చు. ఆహా వస్తో తెలుపవచ్చు. రాజులకు ఓ అయ్యా,
అయ్యా, ఈ బ్రాహ్మణులకు
కదా
ఈ బ్రాహ్మణులకు చాలా అనుమానాలు.
చాలా అనుమానాలు.
అట్లా అంటున్నావా?
నేను అడిగిన దానికి సమాధానం చెప్పంటే సమాధానం చెప్పంటే ఇది ఉన్నది అది అన్నది అంటున్నావు.
అడిగిన దానికి మీకు సమాధానం చెప్తున్నావు కదా,
ఈ మీకు ఒకవేళ ఇంటికి ఏ ఇంటి నుండి బయటకు వెళ్ళినప్పుడు కూడా మంచి వెళ్ళడమైనా కష్టమే, లేక గుర్తు రావడమైనా కష్టమే, లేక చాలా పాపాలు అవన్నీ
కష్టమే
అంటున్నావా?
విడిచిపెట్టే చేయాలి. ఇక పెళ్లి చేసేది బాధ్యత కావాలి.
చేసి చేయాలి.
సరే అదే మరి.
అవును.
అలాగే
వీరాంజనేయ స్వామి వారికి మీరు ఎప్పుడు వినారయ్యా శంకరయ్యా, మాటలు మీరు ఎప్పుడు వినారయ్యా శంకరయ్యా, అయ్యా శంకరయ్యా, అయ్యా శంకరయ్యా,
అయ్యా శంకరయ్యా.
వీరాంజనేయ స్వాముల వారికి. ఓ శంకరా,
అయ్యా,
ఏమి
నేను నా మాటలు మీరు నయముతో వింటున్నారు కదా, సరే అదే కదా మరి ఇష్టం మరి, అవును కదా?
నేను మాత్రము న్యాయమూర్తి మీ ఇష్టం. మరి దాన్ని ఏం చేస్తా?
రాజే సమ్రవారికి ధరణి ఎర్రంపల్లి వీరంజనేయుడే బోతో నన్ను కాంతో. అయ్యో ధరణి ఎర్రంపల్లి వీరంజనేయుడే బోతో నన్ను కాంతో. ఆ బోతో మమ్ము కాంతో. ఆ బోతో మేము కాంతో. రాయలకు ఓ బ్రాహ్మణుడా,
ఏయ్, బ్రాహ్మణ,
ఆ, చెప్పు.
ఆ వీరంజన ఎర్రంపల్లి వెలిగించిన భగవంతుడు
ఎల్లమ్మలాంటి తప్పకుండా
ఆ,
అమ్మా కాపాడతాడు కదా.
కాపాడతాడు. మనం చేసే పని ఏమిటో
చెయ్యి.
చేద్దామంటావు.
అవును
చేద్దాం.
సరే, అదే చేద్దాం అన్నట్టున్నావా?
ఒకవేళ చూద్దాం. ఆ ఏ
అవును కదా.
అదే చేద్దాం మరి.
జరుగుతుందో అట్లా జరుగుతుంది.
చేద్దాం.
అమ్మా, నా తల్లి, నీ గురించి వేటి మరి ఎల్లమ్మకు లగ్గము బియ్యం పోసే వాళ్ళు స్టేజ్ మీదకి రావాలని కోరుతున్నాం. ఎల్లమ్మకు. మరి.